Lockdown కు ప్రజలందరూ సహకరించాలని Medak జిల్లా అడిషనల్ ఎస్పీ నాగరాజు అన్నారు. Medak పట్టణంలో రామ్దాస్ చౌరస్తాలో డ్రోన్ కెమెరాలతో పర్యవేక్షణ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ Corona Virus ప్రజల కంటి మీద కునుకు లేకుండా చేస్తుందని, మనం కూడా Corona బారిన పడకుండా ప్రభుత్వాలు ఇచ్చే విధి విధానాలు అమలు చేద్దామని ప్రజలకు సూచించారు. Corona Virus పడకుండా శానిటైజర్, మాస్కులు ఎప్పుడు జేబులో పెట్టుకోవాలని ఆయన అన్నారు. Lockdown మనమే కఠినంగా పాటిద్దామని పిలుపునిచ్చారు. మన కోసం వైద్య, పారిశుద్ధ్య కార్మికులు, రెవెన్యూ విభాగం, పోలీస్ శాఖ నిరంతరం ప్రజల కోసం పనిచేస్తుందన్నారు. అందుకోసం మన గృహ నిర్బంధం చేద్దామని సూచించారు. జిల్లాలో ఇప్పటి వరకు 5 కేసులు నమోదయ్యాయని ఆయన అన్నారు.
నమస్కారం. మీ ద్వారా ప్రజలకు ఒక 2-3 విషయాలు చెప్పాలనుకున్నాను. సహజంగా మనిషికి ఏ విషయమైనా అనుభవం ద్వారా, చూడటం ద్వారా, వినటం ద్వారా, చదవటం ద్వారా తెలుస్తాయి. దీన్ని అచూవిచ అంటాం. ఇప్పుడున్న పరిస్థితి మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న Corona పరిస్థితి దృష్ట్యా మనం వినటం, చదవటం, చూడటం ద్వారా మనకు వాటి యొక్క తీవ్రత, దానివల్ల జరుగుతున్న నష్టం ఏంటి అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఈ విషయాన్ని ఎందరో ఎన్నోసార్లు చెప్తున్నా కూడా కొంతమంది ఉన్నారు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నది కూడా ఆ 10-15% వ్యక్తుల గురించే మాట్లాడుతున్నా. మరి వాళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదో ఈ చూడడం, వినడం, చదవడం ద్వారా, మరి అనుభవంలోకి వస్తే తప్ప మాకు అర్థం కాదనే మనస్తత్వమా? సహజంగా చూడడం, వినడం, చదవడం ద్వారా తెలుసుకొని ఒక పద్ధతిగా ఉంటేనేమో వాళ్ళను జాగ్రత్త తీసుకునేటోళ్ళు, తెలివిగల్లోళ్ళు అంటారు. మరి ఇన్ని తెలిసినా కూడా మరి అనుభవంలో వస్తే తప్ప నాకు తెలియదు, నాకు దెబ్బ తగిలితే తప్ప నాకు తెలియదు అంటే మరి వాళ్ళని ఏమంటారు అనేది వాళ్ళే ఆలోచించుకోవాలి. నేను ఎందుకు ఇట్లా మాట్లాడాల్సి వస్తుందంటే, నాకు గత 2-3 రోజుల నుంచి కొన్ని ఫోన్లు వస్తున్నాయి. కొంతమంది వ్యాపారం చేసుకునే వాళ్ళు నాతో మాట్లాడి చెప్తున్నారు, సార్ ఇంతకుముందు సరుకులకు వారం 10 రోజులకు 15 రోజులకు ఒకసారి వచ్చేది, కానీ ఇప్పుడు రోజు ఊరికనే వచ్చి మా కొట్టుకాడ నిలబడి ముచ్చట్లు పెడుతున్నారు సార్ అంటున్నారు. అంటే ఈ వెసులుబాటు సమయం ఏదైతే ప్రభుత్వం కల్పించిందో దాన్ని ప్యూర్గా దుర్వినియోగం చేయటం. మనందరం కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులమే. ఒకసారి ఇంటికి కావాల్సిన సరుకులు కొనుక్కుంటే అది కనీసం ఒక 10-15 రోజులకు సరిపడా కొనుక్కొని వెళ్తాం.
కూరగాయలు కొనుక్కుంటే ఒక 4 రోజులకు వారం రోజులకు సరిపడా కొనుక్కొని వెళ్తాం. కానీ ఇంట్లో కూర్చుంటే బోర్ అవుతుందని చెప్పని ఈ వెసులుబాటు సమయంలో ఊరికే సరుకులు తీసుకొస్తా, కూరగాయలు తీసుకొస్తా అని రావటం, బయట నిలబడి ముచ్చట్లు పెట్టడం. అంటే ఒక వ్యాపారం చేసుకునే వ్యక్తే ఒక అడిషనల్ ఎస్పీకి ఫోన్ చేసి, సార్ 10-15 రోజులకు వచ్చే వ్యక్తి రోజు ఊరికే మా కొట్టుకాడికి వచ్చి నిలబడి ముచ్చట పెడుతుండు సార్, ఏదో ఒక చిన్న వస్తువు కొనుక్కొని పోతున్నాడు సార్, మీ పోలీసు వాళ్ళు ఎప్పుడన్నా ఆపి అడిగినే ఈ కారణం చెప్తున్నారు సార్ అంటే మరి వాళ్ళ గురించి మనం ఏం మాట్లాడుకోవాలో చెప్పండి. అది వాళ్ళ సొంత విషయం కాదు. ఇక్కడ మనమందరం గుర్తించాల్సింది ఏంటంటే ఇది ఏ ఒక్కరి సొంత విషయం కాదండి. ఇది ఆ కుటుంబానికి కూడా సంబంధించిన విషయము, ఈ సమాజానికి సంబంధించిన విషయం అని. మరి ఇది Corona Virus అనేది ఎట్లుంటుందో మనకు తెలియదు, ఎట్లొస్తుందో మనకు తెలియదు, ఏ రకంగా మనల్ని డ్యామేజ్ చేస్తుందో. మరి మనం దావతులు చేసుకోవటం, సందుల్లో కూర్చొని ముచ్చట్లు పెట్టడం, అరుగుల మీద కూర్చొని బాతాఖాన్లు, వివిధ కార్యక్రమాల మీద ఆ కాన్స్టిట్యున్సీలకు వస్తారు. పేదలకు బియ్యం పంపిణీ కావచ్చు, లేదు ఇప్పుడు వరి కోతలు జరుగుతున్నాయి, ధాన్యానికి సంబంధించిన కొనుగోళ్ల విషయంలో కానీ, లేక రైతులకు సంబంధించిన విషయంలో కానీ, ఇంకా ఏదన్నా పనుల మీద కానీ కాన్స్టిట్యున్సీలకు వస్తారు. నాయకులు సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటా వాళ్ళతోని ఎంత దూరంలో ఉండాలనో, ఏం పనులు మాట్లాడాలనో చూసుకొని వెళ్ళాలి. గ్రామ స్థాయి, మండల స్థాయి నాయకులు ఈరోజు అయి ఉంటారు, కానీ భవిష్యత్తులో మీరు ఎదుగుతారు, మీరు పెద్ద పెద్ద నాయకులు అవుతారు. ఇట్లాంటి ఫోటోలు మీరు ఒక వందల వేల ఫోటోలు దిగుతారు. కానీ మీరు ఇప్పుడు గుంపుగా నిలబడి దిగే ఒక్క ఫోటోనే ఆఖరి ఫోటో అవుతుందా? అదే మీ ఆఖరి ఫోటో అయిపోతే ఎంత బాధ ఉంటుందండి. సభ్యులు, ముఖ్యంగా మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు, మీ భార్య పిల్లలు ఏం పాపం చేసిండ్రు అని అడుగుతా. నేను 85% 90% వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. ఎవరైతే బాధ్యత రాహిత్యంగా, అజాగ్రత్తగా ఈ వెసలుబాటు సమయాన్ని దుర్వినియోగం చేస్తున్నారో, ప్రజాప్రతినిధులు వచ్చినప్పుడు గబగబా ఫోటోలకు గుంపులు గుంపులుగా నిలబడుతున్నారో, కార్యక్రమాల్లో ఒకళ్ళ మీద ఒకళ్ళు తోసుకుంటున్నారో, నేను వాళ్ళని మాత్రమే సూటి ప్రశ్న అడుగుతున్నా. నేను మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు, మీ భార్య పిల్లలు ఏం పాపం చేసిండ్రు అని అడుగుతున్నాను. అంటే మీ ప్రవర్తన వల్ల, మీ అజాగ్రత్త వల్ల మీకు Corona Virus కనుక అంటుకుంటే దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ కుటుంబంలో ఒప్పుస్తారా? లేదు మీకే ప్రమాదం జరిగితే మిమ్మల్ని నమ్ముకున్న కుటుంబం ఎటుపోవాలా? మిమ్మల్ని కావాలనుకున్న వాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేటోళ్ళు, మీరు ప్రేమించేటోళ్ళు ఏమైపోవాలా? కనీసం వాళ్ళ గురించి అని ఆలోచించండి దయచేసి.
ముందు ఏదైనా సరుకులు తీసుకురా, కూరగాయలు తీసుకురా అంటే రేపు తెస్తా, ఎల్లుండి తెస్తా, ఉన్నాయి సర్దుకోండి అని చెప్పి చేసేటోడు ఇప్పుడు రోజు వాళ్ళ అమ్మ దగ్గరికి పోయి ఏం తీసుకురావాలని చెప్పి అడుగుతున్నాడు. ఎందుకు? తిరగాలి కాబట్టి. స్పష్టంగా చెప్తున్నాడు వాళ్ళ ఫాదర్, బయట తిరగాలి కాబట్టి చేస్తున్నాడు. అంటే మీ అందరికీ మా రిక్వెస్ట్ ఏంటంటే, ఒక్కసారి కాదండి, మేమే కాదు ప్రతి ఒక్కళ్ళు కూడా మిమ్మల్ని అడిగి ఇండ్లల్లో ఉండండి, అవసరమైతే బయటికి రండి. ఆ బయటికి వచ్చినప్పుడు కూడా సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, శుభ్రంగా చేతులు కడుక్కోండి, మీరు తీసుకుపోయే సరుకులు సామాన్లు కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. అంటే ఈ డ్యూటీ చేసే విధానంలో మేము ఎన్నోసార్లు ఎన్నో దగ్గర తిరగాల్సి ఉంటుంది, ఎన్నో ముట్టుకోవాల్సి ఉంటుంది. ఇంట్లోకి బయటికి ఒక 4 సార్లు తిరిగితే కుటుంబ సభ్యులకు కూడా వందల మంది వేల మంది ఉంటారు. కానీ మీరు మాత్రం మీ కుటుంబానికి ఒక్కళ్ళే, అది గుర్తుపెట్టుకోండి. ఏదైతే మహమ్మారి ఏదైతే పుట్టిందో అది ప్రపంచం వ్యాప్తంగా వ్యాపించి అందరినీ మింగుతా పోతున్నది. ప్రతి డిపార్ట్మెంట్ వ్యక్తి, కుటుంబ సభ్యులందరూ కూడా ప్రజలందరూ మంచిగా ఉండాలని చెప్పి వాళ్ళ ఇళ్లలో ఉండి కోరుకుంటా ఉన్నారు.